హాయ్ అండి, నమస్తే. Welcome back to Vani Telugu vlogs journey. ఇప్పుడైతే మీరు వీడియో కింద కనిపిస్తున్న బెల్ బటన్ని క్లిక్ చేసేయండి. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం చూడగానే నోరూరించే అలాగే ఎంతో తొందరగా చేసుకోగలిగే గోంగూర పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. వంట రాని వాళ్ళు కూడా ఈ గోంగూర పచ్చడిని చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ముందుగా మనం ఒక గోంగూర కట్టని ఇలా ఆకులన్నీ సపరేట్ చేసి తీసుకోవాలి. అలాగే నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్స్ ఆయిల్ అండి. దాంతోపాటుగా కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం పచ్చిశనగపప్పు, ఉద్దిగుండ్లు తీసుకోవాలి. దీంతో పాటుగా కొంచెం సాల్ట్ తీసుకోవాలి. అలాగే కొంచెం ధనియాల పౌడర్ కూడా తీసుకోవాలండి. దాంతోపాటు కొన్ని ఎండుమిర్చి, అలాగే ఒక ఆనియన్ మీడియం సైజ్ది, అలాగే కొంచెం కరివేపాకు, కొన్ని వెల్లుల్లి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ని పెట్టుకొని ఇందులోకి two teaspoons oil add చేస్తున్నానండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఇందులోకి ఎండుమిర్చి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను పది నుంచి పదహైదు ఎండుమిర్చి యాడ్ చేశాను. ఇవి అసలు కారం లేవు కాబట్టి కొన్ని ఎక్కువ వేసుకున్నాను. మీ దగ్గర కారం ఉన్న ఎండుమిర్చి అయితే చూసుకొని వేసుకోండి. మంటని సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఎండుమిర్చిని ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి మరో టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర అంతటిని దీంట్లో వేసుకోవాలండి. ఈ గోంగూర అంతటిని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ మెత్తబడే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి చల్లారేదాకా. ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చిని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకొని ఇందులోకి గోంగూరని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి నేను సాల్ట్ ఎక్కడ యాడ్ చేయలేదు కదండి, సో ఇప్పుడు ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ని పెట్టుకొని మూడు నుంచి నాలుగు టీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఒక టీ స్పూన్ శనగపప్పు అలాగే మినపప్పును వేసుకుంటున్నాను. దీంతో పాటుగా కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, ఇంకా ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని తీసుకుంటున్నాను. అలాగే ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకొని ఐదు నిమిషాల పాటు దీనిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నానండి. ఈ పోపు బాగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర కారంని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేలాగా ఇలాగా వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో నోరూరించే gongura pachadi రెడీ అయినట్లే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching my video.